హాయ్ అండి అందరికీ. బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో సెకండ్ వీక్ ఆల్మోస్ట్ పూర్తి అయ్యింది. వీకెండ్ వచ్చేసింది. ఎలిమినేషన్ హీట్ కూడా స్టార్ట్ అయిపోయింది. హౌస్లో కొత్త కెప్టెన్ ఎవరో తెలుసా? డిమన్ పవన్. అయితే డిమన్ పవన్ కెప్టెన్ అవడానికి ఒక సీరియస్ మోమెంట్ జరిగింది, అదే భరణి ఎలిమినేషన్. నిజంగా చెప్పాలంటే భరణి ఎలిమినేట్ అవడంపై చాలా మందికి గుండెల్లో గుచ్చినట్టయింది. మీరు చెప్పండి, ఇది జస్ట్ అయిందా లేక రీతు భరణిని ఎలిమినేట్ చేయడం కరెక్టేనా? కింద కామెంట్లో చెప్పండి. మీ ఒపీనియన్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఓటింగ్ పోల్చిని ఒకసారి చూద్దాం. ఈ వారం టాప్లో ఉన్నవాడు ఎవరో తెలుసా? సుమన్ శెట్టి. ఒకటే కాదు, ఫ్యాన్స్ పోల్స్లో కూడా, సోషల్ మీడియాలో కూడా చాలా పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. సెకండ్ ప్లేస్లో భరణి ఉన్నాడు, మూడో ప్లేస్లో పవన్ ఉన్నాడు. డేంజర్ జోన్లో ఉన్నవాళ్లు మనీష్, హరీష్. పబ్లిక్ డైలాగ్స్ కొట్టిన స్టైల్ బేస్ చేసుకుని దమ్ముంటే బయటికి పంపండి అన్న డైలాగ్ వల్లే తను పంపించబడే ఛాన్స్ ఉంది. ఫ్లోరా అండ్ ప్రియ వీళ్ళిద్దరూ కూడా ఈ వీక్ డేంజర్ జోన్లో ఉన్నారు. కంటెంట్ పరంగా బాగానే ఉన్నా ఓటింగ్ తక్కువగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఎర్లీగా ఎలిమినేషన్ అప్డేట్స్ కోసం. Take care friends.